మా అమ్మగారి గుడిసె దగ్గర కూర్చోవడానికి కన్వీనియంట్ ప్లేస్ లేక ఇక్కడ సీతారాముల చిన్న టెంపుల్ ఉంటే ఈ టెంపుల్ అరుగుపైన ఇక్కడ కూర్చొని మా అమ్మతో మాట్లాడడానికి వచ్చాను. విషయం ఏంటంటే నేను ఏం మాట్లాడుతున్నాను మా అమ్మకి మేబీ అర్థం కాకపోవచ్చు, ఎందుకనేది మీకు చెప్తాను. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
సంతోషం సంతోషం.
గట్టిగా చెప్పు.
ఈ చెవిలు పడుకుంటే
అదనమాట. సో అందుకనే అర్థమైంది కదా, చెవులు వినిపించమని చెప్తున్నారనమాట. సో కొంచెం కష్టమే, ఎలా అడ్జస్ట్ చేసుకుంటాం ఇద్దరం చూడాలిక. మీ పేరు?
కోటకొండ.
ఓకే అమ్మా, ఆ ఇల్లు మీదేనా?
నా సొంత నాదేనమ్మా, నాదే.
మీదేనా? ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఎవరా తమ్ముడు కట్టినాడు, తమ్ముడు కట్టినాడు.
తమ్ముడు కట్టాడా? మీకు వినిపించదు, మాకు వినిపిస్తుంది, కొంచెం గట్టిగా మాట్లాడండి.
గట్టిగా మాట్లాడాలి, జ్వరం పట్టాను,
జ్వరం వచ్చిందా? అయ్యో అవునా.
అందువల్ల జ్వరం వచ్చింది, అందువల్ల గట్టిగా మాట్లాడి
తిన్నారా పోనీ ఏమన్నా? ఏం తిన్నారు?
అన్నం తిన్న వారానికి ఎలాగ సారి.
ఏం కూర? టాబ్లెట్లు వేసారా?
మరి ఏం చేస్తామమ్మా,
టాబ్లెట్ వేసారా? మందులు వేసారా?
వంట చేశాను, వంట చేసుకున్నాను.
వేసావా వేయలేదా? మీ ఆయన ఏరి?
చనిపోండు
ఎలా చనిపోయారు? ఎలా చనిపోయారు?
అక్కడ ఆ ఇంటికాడే.
పిల్లలు ఉన్నారా మీకు? పిల్లలు మీకు పిల్లలు
చిన్నప్పుడు పేరు కోట నూకరాజు, అప్పుడు చచ్చిపోండు.
సరే, చచ్చిపోతే చచ్చిపోయారులే కానీ మీకు పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు, పిల్లలు లేరు.
లేరా?
ఇంకా ఈ కాలునా చెయ్యనా చూసి దిక్కు లేదు, చూసి దిక్కు లేదు. కాలునా చెయ్యనా కలకు నాడు నేను గట్టిగా, నాడు నేను గట్టిగా కూర్చొని లెగలేను, కూర్చొని లెగలేను.
అవునులే.
కలగ మెల్లగా చేపలు నీళ్ళు తెచ్చుకోవడం, వండుకోవడం, కాసుకోవడం, తాగడం, కూరగాయలు అలాంటివి కొనుక్కోవడం, అలాగ వండుకోవడం, అంతేగాని ఏం లేదు. పిల్లలు అన్నది లేదు. అలాగే ఇంకా నా బతుకు నేను బతుకుతాను. తమ్ముళ్ళని తోస్తారా, వాళ్ళ పిల్లలు చూస్తారా, ఈ రోజులు పెట్టుకునే వాళ్ళు ఉన్నారమ్మ. అందువల్ల ఇంక నా బతుకు నేను బతుకుతాను. ఇంకే దిక్కు లేదు, మగ దిక్కు లేదు, ఆడ దిక్కు లేదు. ఇంకా అలాగే ఒకదాన్ని అలాగే బతుకు.
అందుకే మా అమ్మ మీలాంటి వాళ్ళ కోసమే వెతుక్కుంటూ వెతుక్కుంటూ ప్రతి పల్లెటూరుకు వస్తున్నాను అనమాట.
ఏమమ్మా
సరేలే, పర్వాలేదులే. నేనేం చెప్పినా నీకు ఇప్పుడు అర్థం కాదు.
లేరా?
ఇంకా ఇప్పుడు ఏదన్నా ఇంకా కట్టబడి తిందామన్నప్పుడు అవకాశం లేదు. ఇక్కడ కాంచి ఉంటే వాళ్ళకి ఇంకా ఎలాగొస్తుంది వెనక ముందు దిక్కు లేని వాళ్ళకి.
ఈ మామతో నాకు పెద్ద శ్రమ లేకుండా పోయింది.
అందువల్ల
ప్రతిదీ కూడా అట్లీస్ట్ వినబడకపోయినా ఆవిడ కష్టం ఏంటి, ఆవిడ ఏ పరిస్థితిలో ఉన్నది అన్నది మొత్తం కంటిన్యూ చెప్పేస్తున్నారు అనమాట. డబ్బులున్నాయా హాస్పిటల్కి? డబ్బులు పెన్షన్
ఎలాగొస్తుంది ఇస్తాను మరి తిన్నాడు జగన్ ఇస్తే తిన్నాడు.
ఉన్నాయి? ఇంకా డబ్బులు ఉన్నాయా? మొన్నే ఫస్ట్కి వచ్చి ఉంటుంది కదా, ఇంకా 10 రోజులే కదా అయింది.
అయ్యే సరిపోతాయి వాటికి, అయ్యే సరిపోతాయి. నెల వరకు అయ్యే కొనుక్కోవడం, అయ్యే తినడం, ఇంకేమి ఏముంటాయి.
బియ్యం కావాలా? వినబడుతుందా?
మరి అవి లేకపోతే ఎలాగమ్మా?
ఏవి లేకపోతే
బియ్యాన్ని లేకపోతే ఏం తింటాను?
ఇవ్వనా? బియ్యం ఇవ్వనా? వినిపించిందా? తీసుకురండి మమ్మా. అవి 25 కిలోలు బియ్యం. ఏంటి బియ్యం? బియ్యం ఇవి కిరాణా సామాన్లు.
ఇంకా
నీకే
నాకేనా?
తీసుకో మమ్మ. చీర, జాకెట్, లంగా, సరేనా? బాయ్.
<laughs>